పుస్తకం పేరు Vijayamlo Bhagaswamyam. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. ఉపోద్ఘాతం. ఆ అబ్బాయికి ఇరవై రెండేళ్లుంటాయి. ఆ అమ్మాయికి పంతొమ్మిది. అతడు జీన్స్ ప్యాంట్లో ఉన్నాడు. మొహం లేతగా ఉన్నా పురుషత్వం తొంగి చూస్తోంది. అతడి విశాలమైన ఛాతికి ఒకవైపు భుజం మీద తల అంచుకొని అస్తమిస్తున్న సూర్యుడికేసి ఆ అమ్మాయి చూస్తోంది. సముద్రం మీద నుంచి వచ్చే సాయంకాలపు గాలికి ఆమె ముంగురులు ఎగిరి అతడి బుగ్గల మీద నాట్యం చేస్తున్నాయి. ఆమె పాల చెక్కిళ్ల మీద సంధ్యాఛాయ మెరుస్తోంది. మల్లెపువ్వుకు మందారాకు చీరగా కట్టినట్టుంది ఆ అమ్మాయి. ఇద్దరూ ఏమీ మాట్లాడుకోవడం లేదు. ఆ కొండ అంచుమీద కూర్చుని పడమటి సముద్రంలోకి కృంగిపోతున్న సూర్యుణ్ణే చూస్తున్నారు. వారి మధ్య నిశ్శబ్దానికి సముద్రపు అలల శబ్దం నేపథ్య సంగీతమైంది. సూర్యుడు పూర్తిగా సముద్రం అవతలకు దిగిపోయాక ఇద్దరూ నిశ్శబ్దంగా లేచారు. వేళ్లల్లో వేళ్లు జనుపుకొని మౌనంగా కొండ దిగారు. కింద సన్నటి రోడ్డు. ఒక చక్కటి కారు మిలమిలా మెరుస్తోంది. అతడు డ్రైవింగ్ సీటులో కూర్చున్నాడు. ఆ అమ్మాయి పక్క సీట్లోనే కూర్చున్నా ఆ మాత్రం కూడా అతణ్ణి దూరంగా వదిలి ఉండలేనట్టు వాలిపోయింది. ఆమెనతడు పొదివి పట్టుకుని కారు డ్రైవ్ చేయసాగాడు. గొప్ప సెక్యూరిటీ ఫీలింగ్ ఇచ్చే చర్య అది. ఆ ప్రేమ తాలూకు రసానుభూతిని అనుభవిస్తూ ఆమె తదాత్మ్యతతో కనులు మూసుకుంది. అతడామె ప్రేమను ప్రతి అణువులోనూ ప్రతి క్షణమూ అనుభవిస్తున్నాడు. వారి జీవితంలాగే కారు కూడా మెత్తగా పయనిస్తోంది. చాలా అందమైన ఈ కలని ఈ విధంగా ప్యాక్ చేసి పాఠకులకి అమ్ముతాం మేము. అయితే ఇది నిజంగా కలేనా? కాకపోవచ్చేమో. పై ఉదాహరణలో మనం సాధించగలిగేవి, కష్టం మీద సాధించగలిగేవి, కష్టపడ్డా సాధించలేనివి ఉన్నాయి. సాధించగలిగేవి సముద్రం మీద అస్తమిస్తున్న సూర్యుడు, పక్కన జీవిత భాగస్వామి, గొడవలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండే మనసు. కష్టపడి సాధించగలిగేవి కారు, తనతో పాటు ఆ ప్రకృతిని నిశ్శబ్దాన్ని ఆస్వాదించగలిగే మనసున్న జీవిత భాగస్వామి. సంవత్సరంలో కనీసం ఒకరోజు అలా అందరికీ దూరంగా ఉండగలిగే తీరుబడి ఇద్దరికీ ఉండాలన్న కోరిక, అలాంటి ప్రదేశం కోసం అన్వేషణ. మనం సాధించలేనివి పురుషత్వం ఉట్టిపడే ఛాతీ లేదా మల్లెపువ్వుకి మందారాకు చుట్టిన నాజూకుతనం. మన వేళ్లలోకి జొచ్చుకుపోయిన అవతలివారి వేళ్లు అంతే స్థిరంగా, అంతే ప్రేమగా జీవితాంతం వరకు ఉంటాయన్న నమ్మకం. అంత నమ్మకాన్ని మనం అవతలివారికి కల్పిస్తున్నా అవతలివారు దాన్ని తీసుకోలేని స్థితి.
భార్యాభర్తలిద్దరూ ఒక అందమైన కలని కలిసి ఎలా పంచుకోవాలనుకుంటారో వాస్తవాన్ని కూడా అలాగే పంచుకోక తప్పదు కదా. మరి చాలామంది జీవితాన్ని, సమస్యల్ని, అనుభవాల్ని ఎందుకు కలిసి పంచుకోరు? సమస్యని పరిష్కరించటంలో ఆనందం సముద్రపు అంచున కూర్చున్న ఆనందం కన్నా ఎక్కువే కదా. ఇంత చిన్న విషయం చాలామంది ఎందుకు అర్థం చేసుకోరు? దానికి చాలా కారణాలున్నాయి. అవేమీ పరిష్కరించలేని కారణాలు కావు. కావలసిందల్లా ఆత్మావగాహన. నేనేమిటి, అవతలివారి స్వభావాన్ని అర్థం చేసుకోవాలనే ఆలోచన. నువ్వేంటి, ఏ నిష్పత్తి, బెస్ట్ కాంబినేషన్లో ఇద్దరి మధ్య పట్టు విడుపులు ఉండాలి. అందరితోనూ సత్సంబంధాలు ఎలా కలిగుండాలి? ఈ నాలుగే. వీటినే నాలుగు అధ్యాయాలుగా విడగొడితే అవి ఈ విధంగా ఉంటాయి. నేను, నువ్వు, మనమిద్దరం, మనమందరం. ఈ శీర్షికంతా ఈ అంశాలపైనే సాగుతుంది. ఆ కొండ శిఖరం మీద కూర్చున్నది వృద్ధ దంపతులైతే అందులో పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎన్నో సంవత్సరాల సాంగత్యం వారిద్దరి మధ్య అంత సాన్నిహిత్యాన్ని పెంచి ఉండవచ్చు. లేదా పెళ్ళైన కొత్త నుంచి చాలా కాలం వరకు పోట్లాడుకుని, మాటల కత్తులు దూసుకుని, ఇక ఆ వయసులో ఓపిక లేక ఆ నిశ్శబ్దాన్ని ఆశ్రయించి ఉండవచ్చు. లేదా ఒకప్పుడు ఎన్ని పొరపొచ్చాలున్నా కొడుకులు కూతుళ్ళు వదిలిపెట్టడంతో వృద్ధాప్యం వారిపై ఇంటర్ డిపెండెన్సీని బలవంతంగా రుద్ది ఉండవచ్చు. ఆ శిఖరం మీద కూర్చున్నది పెళ్లికాని యువతీ యువకులైనా లేదా హనీమూన్కి వచ్చిన దంపతులైనా అందులో అంత ఆశ్చర్యపోనవసరం లేదు. తన్మయావస్థలో ఉంటారు. చాలా ప్రేమ వివాహాలు, వివాహ పూర్వ ప్రేమలు.
Sample complete. Ready to continue?